ఇంట్లో I mean మీది మూవీ బ్యాక్‌గ్రౌండ్ కాదు. ఈ ఆర్టిస్ట్‌లు ఎవ్వరు లేదు.
ఏది కాదు. ఏది కాదు.
బట్ మీరు ఇలా నేను వెళ్తాను అన్నప్పుడు మీ పేరెంట్స్ ఓకే చెప్పడం ఎట్లా?
మా డ్యాడీ వద్దన్నారు.
అన్నారా?
మమ్మీ సపోర్ట్ చేశారు. మా అక్కగారు కూడా సపోర్ట్ చేశారు. అంటే మా డ్యాడీ గారు ఏమన్నారు అంటే, ఎలా ఉంటది మనకు తెలీదు. ఆ సర్కిల్ ఏంటి అనేది. ఆ తర్వాత చూసాము. వెళ్ళాము. చూసిన తర్వాత బావుంది అంటే ఆయన కూడా సపోర్ట్ చేశారు. ఆయన ఒక్కటే చెప్పారు. "నువ్వు న్యాయంగా ఏ పని చేసినా, న్యాయంగా ఎన్ని డబ్బులు సంపాదించినా అది మనకి మంచిది. కానీ అంటే ప్రతి ఒక్క దాంట్లో రాంగ్ వేస్ ఉన్నాయండి.
హ్మ్.
అది వాళ్ళ చాయిస్ అది. అది ఎవరి చాయిస్ వాళ్ళది. కానీ కొంతమంది కావాలని చెయ్యరు. కొంతమంది చెయ్యాలి అని కూడా చేయరు. అలాంటిది ఆయన ఒక్కడే చెప్పారు. ఏదున్నా న్యాయంగా వెళ్ళి చేయమ్మా. నువ్వు సంపాదించేది రూ. 100 రూ. 10 న్యాయంగా సంపాదించేది నువ్వు తినేదానికి న్యాయం చేస్తుంది అని చెప్పారు.
సూపర్. మంచి డ్యాడీ. సో, వెళ్ళే వరకు వద్దన్నారు కానీ వెళ్ళాక మీ వే చూసి అంతా నచ్చింది.
వెళ్ళాక చెప్పారు. అంత బావుంది.
సో, ఈ మొగలి రేకుతో మీకొచ్చిన ఫేమ్ మీరు ఎంజాయ్ చేశారు. సో, ఆ ఫేమ్‌కి మీ డ్యాడీ ఎలా ఎంజాయ్ చేశారు? అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
చాలా అసలు 8:30 వస్తుందంటే 8:00 నుంచే టీవీ ఆన్ ఉంటుంది. ఇంకా చేయాలమ్మా, ఈ పాత్ర ఇలా కదా!
ఓహో!
వేరే సీరియల్స్ కూడా చూసేవారు.
సజెషన్స్ ఇచ్చేవారా?
ఇది ఇంకా కదమ్మా, దీనికి ఇంకా ఇంప్రూవ్ చెయ్యి. వాళ్ళు ఎలా చెప్తారో అలా చెయ్యి అని చెప్పారు. అంతే.
స్కూల్‌లో మీరు హైపర్ కిడ్డా? I mean యాక్టివా?
హైపర్. స్టడీ తప్ప అన్నీ హైపరే.
స్టడీ చదవ
యావరేజ్‌గా ఒక 50, 55% ఉంటుంది.
ఓకే. 10th అవ్వగానే వచ్చేసారు మీరు.
అవును.
సో, సీరియల్స్‌లో, సినిమాలో ఫస్ట్ సినిమాలో బిజీ అయిపోయారు. సీరియల్స్‌లో బిజీ అయిపోయారు. సో, అట్లాంటప్పుడు మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను ఎడ్యుకేషన్ ఏమైనా అంటే ఎడ్యుకేషన్ అంటే ఎగ్జామ్స్ చదవాలని కాదు. ఆ ఫ్రెండ్స్‌తోని ఇది మిస్ అవుతున్నాను.
నేను నా ఫ్రెండ్స్ స్కూల్లో కూడా చాలా తక్కువండి.
స్కూలింగ్.
అమ్మాయిలు అండ్ అందరితో మాట్లాడేదాన్ని. అందరితో మింగిల్ అయ్యేదాన్ని. కానీ మన హార్ట్‌కి నచ్చినోళ్ళు ఎవరో ఒకళ్ళో ఇద్దరో ఉంటారు. అలాంటిది ఒక ఇద్దరే ఉంటారు.
స్కూల్‌లో.
సో, ఇప్పుడు కూడా నేను ఆ ఫ్రెండ్‌షిప్ ఫోన్‌లలో మాట్లాడి టైమ్ వేస్ట్ చేసి పర్సనల్ షేర్ చేసుకున్నంత ఫ్రెండ్‌షిప్ కూడా కాదు.
ఆ!
ఈవెన్ స్కూల్ టైమ్ కానివ్వండి, కాలేజ్ గురించి నేను ఆలోచించే టైమే నాకు దొరకలేదనుకోండి.
అదే అడుగుతా.
సో, దాని గురించి ఎక్స్‌పీరియన్స్ లేదు. స్కూల్ టైమ్‌లో కూడా ఏంటే వస్తున్నావా అంతవరకే. అంతే మిగతాది ఏంటి అంటే స్టడీ వైస్‌లో వాళ్ళు హెల్ప్ చేయడం, నేను హెల్ప్ చేయడం అలా. మిగతా యాక్టివిటీస్ యాన్యువల్ డేస్ అలా చాలా కాంపిటీషన్.
కల్చరల్‌గా
అసలు డాన్స్ కానివ్వండి, స్పోర్ట్స్ ప్రతి స్పోర్ట్స్‌లో చాంపియన్‌షిప్ నాకే గర్ల్స్‌లో.
మీరు Strong lady, strong girl అప్పుడు.
so, and రంగోలీ అలాంటి వాటి అలాంటివి దాంట్లో నేను చాలా హైపర్ అని చెప్పుకోవాలి.
ముగ్గులు కూడా పెడతారా? ఓకే. సో, చదువుని అలా పక్కకు పెట్టి మిగతా ఆటిలో ముందుకెళ్ళారు.
అంతే. అంటే మనం బతకడం చదువు. ఇప్పుడు ఎంఎస్ఎల్, బీఎస్ఎల్ చేశారండి.
అవును.
ఏం చేస్తారు?
అవును.
ఇప్పుడు నాకున్న దానికి ఎలా నేను ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించానే తప్ప, ఇది అయిపోయింది దానికి రిపీట్ చేయను.
సో అది మీకు ఆ రిగ్రెట్ ఏం లేదు, నేను ఎడ్యుకేషన్ మిస్ అయ్యాను ఇట్లా ఏం లేదు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం.
లేదు. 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 అంటే ఒక్కొక్కసారి అనిపిస్తది, ఇప్పుడు డాక్టర్ కానివ్వండి, ఐఏఎస్, ఐపీఎస్ దానికి ఉన్న వాల్యూ దానికేనండి. ఆ స్టడీ అంత కష్టపడితే తప్ప వాళ్ళు ఆ రేంజ్‌కెళ్లారు కదా!
అవును.
సో, అనిపిస్తది అబ్బా! చదువుకుంటే బావుండేది కదా! అని ఒక్కొక్కసారి అనిపిస్తది. But I am happy my professional. అంటే చదువు ఒక్కటే కాదు, ఏ ప్రొఫెషనల్‌లో అయినా మనం టాప్ ఉండి మనం మనం సంపాదించుకొని ఒక్కళ్ళకి అడగకుండా ఉంటే చాలు అని మళ్ళీ నేనే అనుకొని ఉంటాను.
అని. ఇప్పుడు హ్యాపీగా సెటిల్ అయి ఉన్నారు.
యెస్.
సో మీరు 10th వరకే చదివారు. ఇప్పుడు అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందని మీరు బయటకు వచ్చేసారు. ఇప్పుడు మీకు ఒక బాబు.
అవును.
సో ఇప్పుడు ఆయన కూడా 10th తర్వాత ఏదో ఇంట్రెస్ట్ ఉందని బయటికి వెళ్ళిపోతున్నాడు అనుకోండి.
ఇంట్రెస్ట్ ఏంది ఇప్పుడు టార్చర్ చూపిస్తున్నాడు మా వాడికి.
ఆల్రెడీనా?
క్రికెట్ ఇంట్రెస్ట్ అండి.
సూపర్.
సో నేనంటాను నాని, క్రికెట్లో ఇప్పుడు ఎలా ఉంటే చాలా కాంపిటీషన్ ఉందండి. ఎందుకంటే లక్షల మంది పిల్లలు కోచింగ్స్కి వెళ్తున్నారు. బట్ నేషనల్ వరకు వెళ్ళడానికి చాలా అడ్డంకులు వస్తాయి. వాళ్ళ లక్, ఒక్క పాయింట్ లక్ ఉండాలి. 99.9% మనం ఎంత కష్టపడినా ఒక్క పాయింట్ మాత్రం లక్ ఉండాలి.
టాలెంట్.
నేను అంటాను నాన్న, స్టడీ 2 ఆప్షన్స్ ఉండాలి దేంట్లో అయినా. ఇప్పుడు నేను స్టడీ కూడా ఆప్షన్ పెట్టుంటే ఐఎమ్ ఏదో ఒకటి చేసేదాన్నేమో, బట్ నేను స్టడీ ఆప్షన్ పెట్టలేదు. ఒక ఈ ప్రొఫెషనల్లోనే నేను ఒకటే ఆప్షన్ పెట్టుకున్నాను. బట్ ఇప్పుడు జనరేషన్ 2 ఆప్షన్స్, 3 ఆప్షన్స్ పెట్టుకుంటున్నారు.
పెట్టుకుంటున్నారు.
ఏది మనకి బాగుంది, ఏట్లో మనకి చాలా, ఇప్పుడు డబ్బు అనేది అందరికీ ఇంపార్టెంట్ అండి.
అవును.
డబ్బు లేనిది లైఫ్ లేదంటారు. సో నేనంటాను డబ్బు సంపాదించుకోవాలి, మనకి పేరు కావాలి, నీ టాలెంట్ కూడా ప్రూఫ్ అవ్వాలి. సో 2 ఆప్షన్స్ తీసుకోనాను. ఆయన ఇప్పుడు బాబు వచ్చి 6th standard.
6th.
So ఇప్పుడు IT అనేది చాలా అయిపోయింది.
అవును.
సో నేను అదొక ఆప్షన్ పెట్టుకున్నాను. క్రికెట్ కోచింగ్ తనకి ఇంట్రెస్ట్ ఉంది. టాలెంట్ ఉన్న చోట మనం కోచింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి, ట్రిక్స్ మాత్రం కావాలి. అది ఆఫ్టర్ 10th కూడా వెళ్ళొచ్చు నాన్న. 10th వరకు బాగా చదువుకో, ఎందుకంటే బేసిక్స్ అన్నీ స్కూల్స్లోనే స్టార్ట్ అవుతాయి. కాలేజ్లో ఏం నేర్పియరు, చదవాలి, రాయాలి, ఒక ర్యాంక్ కొట్టాలి, అంతవరకే.
మీకెలా తెలుసు? మీరు కాలేజ్ చదవలేదు.
అంటే <laughs> ఇప్పుడు పిల్లలు వాళ్ళు ఇప్పుడు 90%, 95% వచ్చింది ర్యాంక్, స్కాలర్షిప్స్ కావాలండి.
కాలేజ్‌లో ఇన్ని జరుగుతాయని తెలుసు. చూసి. అవును.
ఇప్పుడు ఆ టైంలో మనకి ఒక స్కూల్కి ఒక 1000 రూపీస్ కూడా అయ్యేది కాదు.
అవును.
అలాంటిది ఇప్పుడు ల్యాక్స్ పెడుతున్నారు, 20, 30, 40.
ఎల్‌కేజీకే 1,00,000 అవుతుంది ఇప్పుడు.
సో అలాంటిది మనకు స్కాలర్షిప్స్ కావాలని పిల్లల్లో ఆ తపన ఉంది, ఏదో సాధించాలి, యూఎస్కి వెళ్తే మనం ప్యాకేజ్లో ఇంత సంపాదించవచ్చు.
అవును.
అది తప్పు కాదండి, ఎందుకంటే ఆ రోజుల్లో మన పిల్లలు, పిల్లలని కాదు మన పేరెంట్స్ ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయిపోయారు. కానీ మనమేం ఆలోచిస్తాము, ఒకళ్ళకి అడగకుండా, ఒకళ్ళకి చేయి చాపకుండా, హాస్పిటల్లో ప్రాబ్లం వచ్చింది ఎందుకు అడగాలండి, మన డబ్బు మన దగ్గర ఉన్నప్పుడు వీళ్ళని అడగొద్దు అని నేను అంటాను. సో ఇప్పుడు జనరేషన్ దానికి నేను నిజంగా చెప్తాను, అలానే ఉండాలి పిల్లలు.
ఇండివిడ్యువాలిటీ.
ఇండివిజువాలిటీ, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా అండి, బ్రదరా సిస్టరా అన్న ఆ రిలేషన్స్ ఉంటారు, కానీ డబ్బు వరకు వస్తే ఎవరు ఉండరు.
ఇది నాకనే కాదు, వరల్డ్ పీపుల్ హ్యూమన్ బీయింగ్‌కి ఇది ఎగ్జాంపుల్ అండి.
డబ్బనేసరికి
డబ్బు అనేసరికి ఈవెన్ అరే 10,000 అంటే అరే 2,000 ఇస్తాను రా అని అనేటోళ్ళు చాలామంది ఉన్నారు. అది అన్న కానివ్వండి, ఎవరైనా ఏ రిలేషన్ కానివ్వండి, ఏ ఫ్రెండ్ అయినా కానీ ఎవడో ఒకడు ఉంటాడండి. లక్షకి ఒక్కడు ఉంటాడు. ఆ లక్షలో ఒక్కడు దొరకాలంటే మన అదృష్టం ఉండాలి.
మీకేదో ఎక్స్‌పీరియన్స్ అయినట్టుంది కానీ కాదా?
ఛ! ఎక్స్‌పీరియన్స్ కాదు. అంటే నా ముందు ఎక్స్‌పీరియన్స్ అయిన వాళ్ళకి నేను చూసాను.
చూసారు మీ చుట్టుపక్కల జరిగింది.
అలానే నాతో అవ్వాలి అని ఆ ఛాన్స్ ఇవ్వను.
ఓకే.
సో, అందుకే నాకు తెలిసినంత వరకి నేను హెల్ప్ చేశాను ఎంతో అంత. అంతేగాని నాకు ఈ హెల్ప్ కావాలని నేను ఇప్పటివరకు ఎవరికి అడగలేదు.
సూపర్.
మా హస్బెండ్‌కి ఏదున్నా మా ఆయనకే అడుగుతాను. కానీ మా అక్కకో, మా అన్నకో ఇప్పటివరకైతే నేను అడగలేదు.
ఫ్యామిలీ మెంబర్స్‌ని కూడా ఎవరిని అడగరు మీరు?
అడగరు.
ఫ్రెండ్స్ వదిలేద్దాం, అసలు ఫ్రెండ్స్ లేరన్నారు. సో, ఫ్యామిలీస్‌ని కూడా.
ఫ్రెండ్స్ లేదు. ఎవరికి అడగలేదు. వాళ్ళకి ఏదైనా మన యాక్టివిటీతో హెల్ప్ ఏమైనా అవసరం ఉంది అంటే హెల్ప్ అడిగానే తప్ప, డబ్బు విషయంలో అయితే ఎప్పుడు అడగలేదు.
సూపర్. సో, మీ అబ్బాయిని ఏ విషయంలో కూడా మీరు ఫోర్స్ చేయరు. పలానా చెయ్యని.
ఫోర్స్ చేయను.
జస్ట్ గైడెన్స్ అయితే ఇస్తారు.
చెయ్యను.
ఇది ఇది మంచిది, చెడ్డ అని చెప్తారు తప్ప పట్టుకుని చేపించలేదు.
ఇస్తాను. ఇది చెడ్డది అని. లేదు.
సూపర్. సో, కళ్యాణ్ గారికి మీకు లవ్ ట్రాక్ ఎలా స్టార్ట్ అయింది? ఎలా వెళ్ళింది?
అయ్య బాబోయ్! వచ్చిందా? ఆయన యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా ఒక యాడ్ షూట్ చేశారు.
ప్రొడ్యూసర్ ఆయన?
హ్మ్. ఇదెప్పుడు 2003లో జరిగింది.
ఓకే. హ్మ్.
2003 మా ఇంట్రడ్యూస్ ఏప్రిల్‌లో. ఆ ప్రాజెక్ట్‌లో నేను యాస్ ఎ మోడల్‌గా చేశాను. అలా ఒక 5-6 మంత్స్ ఫ్రెండ్స్‌గా మాట్లాడుకున్నాం. ఫోన్‌లో చాట్ చేయడం. అప్పుడు మనకి బ్లాక్ అండ్ వైట్ ఫోన్స్ అనమాట.
అవును.
అలా మెసేజ్‌లు చేశాము. అలా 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 నాకే అనిపించింది. నా లైఫ్ పార్ట్నర్ ఈయననే అనిపించింది.
ఈయనే అని. అంటే క్వాలిటీస్ ఏం మీరు అనుకున్న క్వాలిటీస్ ఉన్నాయా?
చాలా సైలెంట్ అండి.
మీలాగే.
నేనేం సైలెంట్ కాదు. ఓకే. ఎక్కడ మాట్లాడాలో అలా మాట్లాడతాను.
ఓకే. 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 ఆయన సైలెంట్ కాదు.
బట్ ఆయన క్వైట్. నిజం చెప్పాలంటే చాలా సైలెంట్. ఆయన పనేంటో ఆయన ఏమైనా అవసరం ఉంటేనే అడుగుతారు. లేదంటే లేదు. కానీ ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం ఫన్‌గా, అది కూడా ఎవ్వరి మీద కాదు, నా మీదే సెటైర్‌లేస్తారు.
ఉంటారా?
నన్ను కోపం ఫన్‌గా చేయటానికి. అలా నాకు చూడంగానే అనిపించింది. ఫస్ట్ నేనే ప్రపోజ్ చేశా.
మీరే చేసారా? ఏమన్నారాయన?
ఏమనలేదు. ఆయన చెప్పాలనుకున్నది నేను చెప్పాను.
అంటే మీకు పరిచయమైన ఎన్నాళ్ళకి ప్రపోజ్ చేసేసారు మీరు?
5 మంత్స్‌కి.
5 మంత్స్‌లోనే. 5 మంత్స్‌లోనే ఆయన ఏంటని తెలిసిపోయింది మీకు.
తెలిసిపోయింది.
ఓకే.
కానీ ఆ 5 మంత్స్ మాకు 7 ½ ఇయర్స్ రిలేషన్. ఆ తర్వాత మ్యారేజ్ చేసుకున్నాను 2009లో.
ఓకే. ప్రపోజ్ చేశాక 7 ½ ఇయర్స్ రిలేషన్ మాట్లాడుకుంటూ అట్లా ఉన్నారు. ఫ్యామిలీకి కూడా పరిచయం చేసేసారా?
లేదు. మా ఫ్యామిలీకి తెలుసు. బట్ ఒప్పుకోలేదప్పుడు.
ఓకే.
ఇక నేను పెళ్లి చేసుకుంటాను అన్న టైంలో ఇంట్లో కూడా సంబంధాలు చూస్తున్నారు. లేదు, నేను నా గురించి ఆయన ఇన్ని ఇయర్స్ వెయిట్ చేశారు. ఇప్పుడు ఇలా కరెక్ట్ కాదు అంటే ఇక ఇంట్లో కొట్టుడు, గిట్టుడు అన్నీ ఉంటాయిగా, అన్నీ జరిగాయి.
అన్నీ సినిమాటిక్ మొత్తం జరిగిందా?
అన్నీ జరిగాయి. అన్నీ జరిగాయి. ఇక నీ ఇష్టం, నీ తలరాత అనేసి వదిలేశారు. గమ్మున పెళ్లి రోజు మార్నింగ్ ఒక 7:00కి చిన్న బ్యాగ్ తీసుకొని ఇంట్లో పూజ చేసేసుకొని నేను వెళ్తున్నా పలానా సాయిబాబా టెంపుల్ ఖైరతాబాద్‌లో జరిగింది. కానీ మా అత్తగారి ఫ్యామిలీ అంతా ఓకే. మా మరిది వాళ్ళిద్దరే దగ్గరుండి మ్యారేజ్ చేశారు.
వాళ్ళందరికీ ఓకే.
ఈయనే పెద్ద ఇంటికే.
సింపుల్‌గా చేసేసుకున్నారు.
సింపుల్‌గా చేసాము.
సో, పెళ్లయిన తర్వాత యాక్సెప్టెన్స్
పెళ్ళైన తర్వాత నెక్స్ట్ డే ఈవినింగే మా అక్కగారు కాల్ చేశారు.
చేసి
నేనన్నాను ఇదేదో నిన్న చేస్తే అందరూ కలిసుండి చేసుకోవచ్చు కదా పెళ్ళి అనేసి.
అయ్యో!
ఆ తర్వాత ఇక నార్మల్ అయిపోయింది ఇంకా లైఫ్.
సో, ఈ మ్యారేజ్ తర్వాత ఎట్లా ఉందండి లైఫ్? మ్యారేజ్ ముందు ఓకే. మీకు ఇండస్ట్రీలో ఉన్నారు. ఓకే. ఇండస్ట్రీలో పెళ్లి తర్వాత కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయని మనకు తెలుసు.
ఉంటాయండి. అంటే అది అడ్జస్ట్ అవ్వడానికి నాకు లేదు లేదంటే 4.5 ఇయర్స్ పట్టింది. అంటే మన టైమింగ్స్ మనకే తెలీదు.
Yeah!
12 to 14 hours morning ఎళ్ళిపోతాను, నైట్ వస్తాను. సో, మా అత్తగారు ఆవిడ అనే కాదు కానీ, ఇప్పుడు చుట్టుపక్కలోళ్ళుంటారు. ఏంటి మీ కోడలు ఇట్లెళ్ళి ఈ టైంకొస్తది, ఈ కాస్ట్యూమ్స్ ఏసుకుంటది.
Main problem.
నేను క్యాజువల్‌గా వెళ్తాను. జీన్స్ అండ్ టాప్. అలా అనేసి పెద్ద ఓవర్ స్కర్ట్స్, గిర్ట్స్ అలా కాదు. సింపుల్‌గా ఎళ్తాను, సింపుల్‌గా వస్తాను. మరి చుట్టుపక్క వాళ్ళ ఇంట్లో ఏంటో పరిస్థితి వాళ్ళకి తెలీదో ఏమో తెలీదు. కానీ చుట్టుపక్కల ఏమవుతుందనేది వాళ్ళకి ఇంపార్టెంట్.
మెయిన్
ఇలా వెళ్తుంది, అలా వస్తుంది అనేసి వాళ్ళు చెప్పడం, ఈవిడ కూడా ఏంట్రా అనేసి మా వారికి చెప్పడం, అలా చిన్న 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 చిన్నవి వచ్చాయి. తర్వాత మా మరిది వాళ్ళు కూడా లేదమ్మా ఈ రోజుల్లో ఇదంతా కామన్, అవన్నీ మనకు అనవసరం. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నువ్వు లైట్ తీసుకో అని వాళ్ళు కూడా మా అత్తయ్య గారు చెప్పడం. ఆ తర్వాత స్టేబుల్‌గా స్టాండర్డ్‌గా అయిపోయింది. మాది జాయింట్ ఫ్యామిలీ.
ఓహో! మొత్తం ఇన్‌లాస్ మీ అందరూ కలిసుంటారు.
ఇల్లంతా వీళ్ళు ముగ్గురు బ్రదర్స్, ఒక సిస్టర్. సిస్టర్ మ్యారేజ్ బిఫోర్ నా మ్యారేజ్ ముందే అయిపోయింది.
ఆవిడ బయటికెళ్ళిపోయారు. ఆ!
నేను ఇంటికి పెద్ద.
మీరు పెద్ద కోడలు.
ఇద్దరు మరుదులు చిన్నోళ్ళనమాట. వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత ఒకతను యూకే వెళ్ళారు. కానీ వాళ్ళ వైఫ్ ఇక్కడే ఉన్నారు. ఒక పాప పుట్టిన తర్వాత యూకే కొత్త షిఫ్ట్ అయ్యారు.
హ్మ్.
కానీ మిడిల్ బ్రదర్ వచ్చి ఒక 2 ఇయర్స్ ఉన్నారు.
ఓకే.
మళ్ళీ ఆయన కూడా యూఎస్‌సి ఎళ్లారు.
ఇప్పుడు ప్రెజెంటు
ప్రెజెంట్ ఇప్పుడు ఎవరొచ్చినా మొత్తం జాయింట్ ఫ్యామిలీ లాగే ఉంటది.
సో, మీది సేమ్ ఉప్పెన స్టోరీలా ఉందండి. ముగ్గురు బ్రదర్స్ ముగ్గురు సేమ్.
ఎగ్జాక్ట్‌లీ. నేను ఆ సీరియల్ స్టోరీ నాకు చెప్పినప్పుడు సేమ్.
అందులో ముగ్గురు బ్రదర్స్ ముగ్గురు మీరే పెద్ద, ఇక్కడ మీరే పెద్ద కదా!
ఆ! ఎగ్జాక్ట్‌లీ. అలానే. అంతే. కానీ చాలా మంచి సీరియల్ అది.
మీకు రిలేట్ అయింది. అవును.
ఉప్పెన చాలా అసలు నా హార్ట్‌ఫుల్ సీరియల్. ఆఫ్టర్ 'mogalirekulu' అంటే అంత ఎమోషనల్ కాదు కానీ, ఆడవాళ్ళకి కొన్ని చాలా ఇబ్బందులుంటాయండి.
అది చూపించారు.
ఎంత చదువుకున్నా సరే నువ్వు హోమ్ మేకర్‌గానే ఉండాలి. పిల్లలకి నువ్వే చేయాలి అనేది మనము ఇప్పుడు కాలంలో ఇప్పుడు ఒక 10 ఇయర్స్ నుంచి లేదు. Equal to wife and husband ఇద్దరు బ్యాలెన్స్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడు పాత సాంప్రదాయాలే కంటిన్యూ జరిగేది.
కంప్లీట్ కోడలే చూసుకోవాలి ఇల్లు.
ఇప్పుడు ఊర్లల్లో కూడా అలానే ఉంది.
అవును. ఉందండి.
అవి బయటికి ఇష్యూస్ రావట్లేదు. సో, సేమ్ కాన్సెప్ట్ అన్నమాట అది. సో, ఆడవాళ్ళకి కూడా కొన్ని ఎమోషనల్స్, ఫీలింగ్స్ ఉంటాయి. వాళ్ళకి కూడా వాళ్ళు చదువుకునే దానికి వాల్యూ ఇవ్వాలి. హస్బెండ్ అర్థం చేసుకోవాలి.
హ్మ్.
వేరే వాళ్ళు ఎవరు ఎలా ఉన్నా సరే హస్బెండ్ అనేది సపోర్టింగ్ అండి. హస్బెండ్ ఇప్పుడు పేరెంట్స్‌ని వదిలిపెట్టి డిపెండ్ హస్బెండ్ మీద వస్తది.
నెక్స్ట్. హ్మ్.
బ్యాక్‌బోన్ ఆయన అవుతే ఆ అమ్మాయి ఏమైనా చేయగలదు.
ఆ!
ఏదైనా సాధించగలదు అనేది ఆ సీరియల్.
సేమ్ మీ లైఫ్ అలాగే ఉంది కదా!
కొంచెం.
సేమ్ హస్బెండ్ అలాగే ఉన్నారు ఇక్కడ.
కొంచెం. కానీ మా హస్బెండ్ ముందు సపోర్ట్ అని కాదు.
ఈయన సపోర్ట్ చేస్తారా?
దీనికి ఇప్పుడు పక్కన ఎవరైతే చెప్పారో దానికి కొంచెము ఏ కదా!
ఆ! ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యారు.
నువ్వు కూడా హౌస్‌లో చూసుకోవాలి ఇల్లు. ఇప్పుడు బిఫోర్ మ్యారేజ్ ఆడపిల్లకి వేరే ఉంటుందండి.
ఫ్రీడమ్ వేరు, అదంతా వేరు.
అంటే ఓన్ డిసిషన్స్ తీసుకుంటాం.
తీసుకోవచ్చు.
కానీ ఆఫ్టర్ మ్యారేజ్ డిసిషన్స్ డిపెండ్ ఇన్ ఒక ఫ్యామిలీ, వాళ్ళకి ప్రతిదీ చెప్పి బయటికి వెళ్ళాలి, ఎవరు వచ్చినా రాకపోయినా ఉంటుంది అని ఆ రకంగా వెళ్ళారు.
డిపెండెంట్ అన్న థింగ్ వచ్చేస్తుంది. మనం ఏం చేయాలన్నా ఒక రెస్పాన్సిబుల్ థింగ్ చేసి చెయ్యాలనా?
కానీ ఆయన కూడా కొంచెం ఇప్పుడు చాలా చేంజ్ అయ్యారు.
చేంజ్ చేసారా?
అర్థం చేసుకోరు.
చేంజ్ అయ్యారా?
అంటే ఇప్పుడు పేషెన్స్ ఉండాలండి. ఎన్ని ఏదొచ్చినా మనం అరిచినంత మాత్రాన ఎవరు మారిపోరు. సో వాళ్ళంతటి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి కూడా అర్థమైంది. లేదు మా అత్తయ్య గారు కూడా ఇప్పుడు నేను షూటింగ్కి వెళ్తే మా బాబుకి ఆవిడే చూసుకుంటుంది. లంచ్ బాబుకి నేను బ్రేక్ఫాస్ట్ లంచ్ మార్నింగ్ ప్రిపేర్ చేసి స్కూల్ బాక్స్ పెట్టేస్తాను. మా అత్తయ్య గారే లంచ్ చేసుకుంటారు. ఈవినింగ్ డిన్నర్ నేను వెళ్ళే వరకు నాకు జొన్న రొట్టె చేసి పెడతారు.
వావ్!
సో ఇప్పుడు సపోర్టింగ్గా ఉన్నారు. అంటే వీళ్ళ వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు, మన ఇల్లు మన వాళ్ళు మనకి ఇంపార్టెంట్ అని వాళ్ళకు కూడా అర్థమైంది. సో నేను కూడా అర్థం చేసుకొని హ్యాపీ.
సో, కొంత స్పాన్‌లో మొత్తం అట్లా మొత్తం అందరూ మారిపోయి ఇప్పుడు మీకు కంప్లీట్ జరుగుద్ది.
కొంచెం టైం పడుతుంది కానీ చేంజ్ అయిపోతుంది.
ఎన్ని ఇయర్స్ అయింది మీకు మ్యారేజ్ అయ్యి?
ఇప్పుడు 15th anniversary,
15th anniversary. 15 సంవత్సరాలయింది.
15 years అయింది.
హ్యాపీగా కలిసున్నారు.
యా,
సో, ప్రెజెంట్ జనరేషన్ ఏంటంటే పెళ్లి జరిగాక చాలా తొందరగా విడిపోతున్నారు. ఈ మధ్య కాలంలో చాలా కేసులు వచ్చినాయి. జరిగిపోతాం ముందే ఎంగేజ్‌మెంట్లు అయి విడిపోవడం.
అవును,
సో, అట్లా అట్లా చాలా జరుగుతున్నాయి. అంటే ఇక్కడ అబ్బాయి మిస్టేక్ అంటారా? లేకపోతే అమ్మాయి మిస్టేక్ అంటారా?
వాళ్ళ పేరెంట్స్ మిస్టేక్ అండి.
హౌ?
ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఉందా లేదా ఆలోచిస్తారు.
హ్మ్.
కానీ వాళ్ళిద్దరు ఎలా కలిసి ఉంటారు, వాళ్ళకి సెట్ అవుతుందా లేదా వాళ్ళు ఫస్ట్ మాట్లాడుకొని వాళ్ళు మింగిల్ అయిన తర్వాత వాళ్ళకి కలిస్తే బాగుంటుంది అని నేను అనుకుంటాను. అమ్మాయి అబ్బాయి ఒక్క డిసిషనే కాదు కదండి, వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ. ఈ మధ్య ఇగో ఎక్కువైపోయింది. ఇప్పుడు నువ్వు 10 లక్షలు సంపాదిస్తున్నావు, నేను 5 లక్షలే సంపాదిస్తున్నా. ఇక్కడ ఎవరు హై రేంజ్ అంటే నేను 10 lakhs సంపాదిస్తున్నా, ఈక్వలే కదా, నువ్వేంటి నాకు చెప్పేది అని దానికంటే మనం ఇద్దరం డిసిషన్ తీసుకుందాము. ఎవరు ఎంత సంపాదిస్తే పక్కన పెడితే మనము అనే మాటకి నువ్వు నేను అనే మాటకి చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది.
ఇప్పుడు పేరెంట్స్ ఎంతైనా పేరెంట్సేనండి.
హ్మ్.
ఇద్దరు కలిసి చేసుకున్నప్పుడు ఆ తర్వాత వాళ్ళకి ఇంటర్ఫేర్ చేయకూడదు. మీ ఇద్దరు లైఫ్ ఇన్ ఫ్యూచర్ అనేది మీ ఇద్దరు లైఫ్.
వాళ్ళిద్దరి పడం.
వాళ్ళు చెప్తారు, అమ్మా నువ్వు ఎందుకు అడ్జస్ట్ అవ్వాలని ఇప్పుడు చెప్తారు. నువ్వు వెళ్ళి ఇంట్లో ఉన్నావనుకో, అన్నను వదినను అక్కనో చెల్లెను, నువ్వేంటే నువ్వే పెద్ద మాట్లాడుతున్నావు అని చెప్పదా? అప్పుడు నువ్వు పడతావా?
<chuckles>
నువ్వు అప్పుడు కూడా హర్ట్ అవుతావు కదా. కానీ కట్టుకున్న మొగుడు చెప్తే నువ్వు అడ్జస్ట్ కానప్పుడు వాళ్ళు చెప్తే నువ్వు ఎందుకు అడ్జస్ట్ అవుతావు?
ట్రూ.
ఒక్కసారి ఆలోచించాలి. ఇన్ ఫ్యూచర్ నువ్వు అతనే నా లైఫ్, ఈ అమ్మాయే నా లైఫ్ అన్నప్పుడు మీరిద్దరు అడ్జస్ట్ అవ్వాలి,
సో, వాళ్ళిద్దరికీ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ ఉండాలి ఫస్టు.
ఉండాలి.
హ్మ్.
పేరెంట్స్ వస్తారు, అంతవరకు చూస్తారు, అరే చేసేసాం మన పని అయిపోయింది అని వదిలేస్తారు.
వెళ్తారు. ఆ!
కానీ వీళ్ళిద్దరు ఏంటి, మనం ఎలా ఉండాలి, ఇన్ ఫ్యూచర్ ఎలా ఉండాలి అనేది మీ ఇద్దరు డిసిషన్. ఇక్కడ సంపాదన అనేది అది నథింగ్ అండి.
ఈ కాలం అని కాదు, మన ఫర్దర్‌గా 80s, 70s దాంట్లో చూసుకుంటే అప్పుడు పైసాస్ ఉండేది.
అవును.
1 పైసా, 2 పైసా. ఒక 5 పైసల్లోనే 10 మంది బతికేవాళ్ళు. ఇప్పుడు నెలకి 10 లక్షలు సంపాదించినా బతకట్లేదు అనంటే ఎవరిది తప్పు?
ప్రాబ్లమ్ ఎక్కడుంది?
ఎక్కడుంది? నీ ఖర్చులో ఉంది. ఇంత పెద్ద హాల్‌లో 20 మంది పడుకుంటారు. నీకు ట్రిపుల్ బెడ్‌రూమ్‌లో 20 మంది పట్టట్లేదు అంటే
ఎక్కడ?
అసలు అంటే మనం అడ్జస్ట్ అవ్వాలి. ఎక్కడున్నా అడ్జస్ట్ అయితే అది ఎంత పెద్ద చిన్న ఇల్లున్నా బావుంటది.
సో, అప్పట్లో అడ్జస్టబుల్ మెంటాలిటీ ఉండేది. ఇప్పుడు లేదు అంటారు.
లేదండి.
ఆ!
అడ్జస్ట్‌మెంట్ కాదు. మనము అనే పదానికి అడ్జస్ట్ అయిపోతదది.
ఓకే. ఆ మనమన్న పదం ఉండట్లేదేమో.
ఉండట్లేదు.
నువ్వు, నేను సెపరేట్.
నేను అంతే. నేనెంత చేస్తున్నాను, నువ్వు పట్టించుకోవట్లేదు. నువ్వేం చేస్తావు అనే పదమే ఎక్కువొస్తుంది ఇక్కడ.
దానివల్లే ప్రాబ్లమ్ అంటారు.
అంతే.
సో, పేరెంట్స్ కూడా
ఇప్పుడు కొన్ని ఊర్లల్లో మీరు చూడండి, చాలామంది జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నారు.
ఉన్నారు.
ఉన్నారు. సింగిల్ ఒక బాత్రూమే ఉంటది. బయటే ఉంటది.
అందరూ అదే వాడతారు. అవును.
ఇంటి బయటుంటది.
అవును.
వాళ్ళందరూ వెళ్ళి చేస్తున్నారు. నీకిప్పుడు 3 బెడ్‌రూమ్‌లో 3 బాత్రూమ్స్ ఉన్నా సరిపోవట్లేదు, అడ్జస్ట్ అవ్వట్లేదు.
<laughs>
ఈ టైం అవుతుంది, ఆ టైం అవుతుంది అని అంటారు.
3 బెడ్‌రూమ్స్‌లో ముగ్గురు పడుకుంటున్నారు. వైఫ్, హస్బెండ్
ఎవరిది వాళ్ళది వాళ్ళదే.
అలా అయిపోయింది.
సో, అది ఫస్ట్ మనము మనది అనుకుంటే అన్నీ అడ్జస్ట్‌మెంట్.
సో, ఇప్పుడు అదంతా మారాలంటే నువ్వు, నేను నుంచి మనం అనే పొజిషన్‌కి రావాలి.
అది మనుషుల్లో మార్పు రావాలి.
ఎగ్జాక్ట్‌లీ.
నాది అన్నదానికి, మనము అన్నదానికి చాలా తేడా ఉంది.
మీరన్నట్టు ఆ ఇండివిడ్యువాలిటీ వచ్చేసరికి నా సంపాదన ఎక్కువుంది, మీరున్నది అనే దానికి అదైతే ప్రెజెంట్ ఎక్కువ జరుగుతుంది.
వచ్చేసింది. అది జరుగుతుంది. అంతే.